Poyyirallu YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు గట్టు రాధికమోహన్. ఈరోజు మీ ముందుకి ఒక కవిత్వంలో ఒక మంచి పుస్తకాన్ని పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చాను. యువతరంలో చాలా బలంగా రాస్తున్న, చాలా బలంగా కవిత్వాన్ని రాస్తున్న అమృతరాజు అనే కవి చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళకు కూడా తెలియచేయాలని తను తీసుకొచ్చిన మొదటి పుస్తకం పిలుపు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వచ్చింది. ఈ పిలుపు అనే ఈ కవిత్వాన్ని మీకు పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చినాను. ఇది చూస్తుంటే మామూలుగానే ఏముందిలే అని మనం అనుకుంటామేమో పిలుపు, కానీ లోపలికి ఒక్కొక్క పేజీ ఒక్కొక్క లైన్ చదువుతుంటే ఆ పదాలన్నీ కూడా చాలా గట్టిగా గుండెని మెలిపెట్టేస్తాయి. తను రాసింది మొదటి పుస్తకమే, ఇది మొదటిదే, కానీ చాలా బలంగా ఉందండి కవిత్వం మాత్రం. ఇందులో మొత్తం నలభై ఐదు కవితలు, అంటే ఆ కవితలలో కూడా ముప్పై ఐదు కవితలు, పది పాటలు ఉన్నాయి. అంటే అమృతరాజు పాటలు కూడా రాస్తాడు, పాడుతాడు కూడా. సో వాటిని కూడా మొత్తం కలిపి మొత్తంగా నలభై ఐదు ఈ పిలుపు పుస్తకంలో ఉన్నాయి. దీనికి ముందు మాట రాసిన వాళ్ళు వడ్డెబోయిన శ్రీనివాస్ గారు, దిలీప్ వి గారు. పిలుపు అంటే ఎందుకు అలా పిలుపు అని పెట్టుకున్నాడు అమృతరాజు అని అంటే తను చెప్పుకుంటాడు, నా తరానికి ఇది యాది, మరో తరానికి ఇది పిలుపు అంటాడు. అంటే నా తరానికి ఇది యాది అంటే అంటే తను ఏం గుర్తు చేస్తున్నాడు, తరానికి ఏం జరిగింది, ఇప్పుడు తనతో పాటు సాగుతున్న యువతరానికి ఏదో ఒకటి యాద్ చేస్తున్నాడు, అరే ఇది మనదిరా, ఇది గుర్తుంచుకోండిరా అని. మరో తరానికి పిలుపు, ఇదే గతానికి భవిష్యత్తుకి ఇది పిలుపు లాంటిది అవుతుంది. అంటే రిపీట్ కాకుండా మీరు ఇది చూసుకోండి అని ఒక పిలుపునిస్తున్నట్టు అని అనిపిస్తుంది. అందుకే తను చెప్పుకుంటాడు, కనులది కాదు నా కవిత, కనులది కాదు నా కవిత, హృదయానిది దాని దుఃఖానిది, సొంతానిది కాదు నా కవిత, సమిష్టిది సమ సమాజానిది. చూసిండ్రా కొన్ని లైన్స్, ఆ లైన్స్లో ఎంత లోతైన అర్థం ఉందో. కనులకు చూడంగానే కవితనా ఇది ఏదో అని కాదు, నా హృదయానిది, ఆ హృదయం పడే దుఃఖానిది అంటున్నాడు. ఇది తన సొంతాన్ని కూడా కాదు, సమ సమాజానిది అంటున్నాడు. అంతే కదా, కవి అన్నవారు సమాజం గురించే ఆలోచిస్తారు. అందులో ఇంకా మోస్ట్లీ చెప్పుకోవాలనుకుంటే ఈ యువకుడు తనకి సంబంధించి ఎన్నో వేరే ఏవియేషన్స్లో ఎన్నో రాసుకోవచ్చు, కానీ ఇంత చిన్న ఏజ్లోనే ఇంత లోతైన చాలా గాఢమైన కవిత్వాన్ని సమాజానికి కోసం రాసి పిలుపుని మరో తరానికి పిలుపు అని పిలిపిస్తున్నాను అని అనుకుంటూ ఇంత లోతైన కవిత్వాన్ని అందించినందుకు చాలా అభినందించాల్సిన విషయం. ఇక కవిత్వంలోకి వెళితే ఇందులో కొన్ని కొంతమంది గొప్ప వాళ్ళే గుర్తు చేసుకుంటూ రాసిన కవితలు కొన్ని ఉన్నాయి. అందులో మనము చూస్తే ఇంకా ఒక అలిశెట్టి ప్రభాకర్ గారైతేనేమి, గద్దర్ గారైతేనేమి, సావిత్రిబాయి పూలే, ఇట్లా కొంతమందికి గుర్తు చేసుకుంటూ వాళ్ళ మెమొరీగా రాసిన కవితలు అవి ఏం తక్కువ లేవు, చాలా బలంగా ఉన్నాయి. ఇంకా దీంట్లో ఒక విద్యా వ్యవస్థ గురించి నిలదీయడం ఉంది, నిరుద్యోగి గురించి, ఒక నిరుద్యోగి పడే యాతన గురించి ఉంది, వ్యవస్థను నిలదీస్తున్నది ఉంది. ఇంకా అదేవిధంగా ఒక రైతు రైతు గురించి రాయకుండా ఏ కవి ఉండలేరు, రైతు గురించి ఉంది. ఇంకా ముఖ్యంగా మహిళలు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళకి నేను భరోసా ఉంటా, నా సోదరులు నా సోదరిమణులు అంటూ వాళ్ళకి ఒక చేదోడుగా రాసిన సపోర్టింగ్ కవితలు చాలా ఉన్నాయి ఇందులో. ఇంకా ఇట్లా చాలా ప్రతి కవిత కూడా చాలా బలంగా చాలా లోతైన అర్థంతో ఉన్నది. నాకు అనిపించింది టూ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో వచ్చింది అంటే దాదాపు వన్ ఇయర్ అయిపోయింది. ఇది ట్వంటీ ఫైవ్ ఇప్పుడు ఇది ఈ మంత్ మే, అంటే ఇంత మంచి కవిత్వానికి రావాల్సినంత గుర్తింపు రాలేదేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే మీ ముందు నా వంతు ప్రయత్నంగా మంచి కవిత్వాన్ని ఎప్పుడు కూడా మనం వెలుగులోకి తీసుకురావాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, ఇంకా రాసేలాగా చేయాలి. సో అందుకే నేను మీ ముందుకి ఈ కవిత్వాన్ని పరిచయం చేయడానికి వచ్చినాను. అంటే మొత్తంగా మనము కొన్ని ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా అని మొత్తం చూడాల్సిన అవసరం లేదు, కొంచెం కొన్ని మెతుకులు పట్టుకొని చూస్తే తెలుస్తుంది. అందుకే మీకు నేను ఈ బుక్కునంతా నేను ఇంత టైంలో పరిచయం చేయలేను, కానీ కొన్ని కవితలు తన ఎంత గాఢమైన అర్థంతో ఉన్నాయో, తన బాధ ఎంత, తన హృదయం పడ్డ బాధ ఎటువంటిదో మీకు చూ చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఇక ఇందులో మొదటిగా ఎవరైనా కూడా తన తల్లి గురించి మొదటగా తప్పకుండా రాసుకుంటారు. కవి అన్నవారు కంపల్సరీ రాసేది తన తల్లి, తండ్రి, రైతు, విద్యా విద్యా వ్యవస్థ ఏదైనా ఇట్లాంటివి మాత్రం కంపల్సరీ రాస్తారు ఒక మహిళ గురించి. ఇట్లా అమృతరాజు కూడా తన అవ్వ గురించి రాసుకున్నాడు. ఏమంటాడంటే, దుఃఖాన్ని దుక్కిలో పోసి కొడవలితో పొక్కిళ్ళు చేస్తూ నేను చూసి ఏడుస్తానని కొంగుచాటుగా నవ్వి పలకరించిన అవ్వ నీ మట్టి కాళ్ళకు దండాలే. అంతే కదా, తల్లులు వాళ్ళు ఎంత బాధపడ్డా కూడా తమ పిల్లల ముందు కనబడకుండా కొంగుచాటున దాచుకుంటారు. సో కానీ పిల్లలు కూడా వాళ్ళ తల్లులను గమనిస్తూ ఉంటారు. కానీ ఆ తల్లులు ఏమనుకుంటారు, ఏం నా పిల్లలకు కనబడొద్దు అని వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. అయితే ఇంకొక ఇదే కవితలో ఇంకో కొన్ని వాక్యాలు చూస్తే, నన్నందరూ నీకు ఓపిక ఎక్కువ అంటే బువ్వనే పండించ భూదేవికి సహనాన్ని నేర్పిన మా అవ్వ ఓపికకు మొక్కాలంట. నిజం, అమృతరాజును మీరు చూస్తే ఆ అబ్బాయి ఇంత కవిత్వము, ఇంత గాఢమైన కవిత్వాన్ని రాసిండా అని అనిపిస్తుంది. ఇంకా కవిత్వాన్ని పక్కన పెడితే అబ్బాయిని చూస్తే చాలా సింపుల్గా అసలు ఈ అబ్బాయికి మాటలు వచ్చా అనే ఒక డౌట్ కూడా మనకు రేజ్ అవుతుంది. కానీ మందలిస్తే, కదిలిస్తే ఆ సబ్జెక్ట్ అనేది ఎంత డెప్త్గా ఉంటుందంటే తన దగ్గర ఒక డిక్షనరీని ఓపెన్ చేసి మనము సెర్చ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఓపికగా చాలా నిమ్మలంగా కనబడతాడు. కానీ నాకు ఎప్పుడు నేను చూస్తున్నప్పుడు అనుకునేది ఇంత నిమ్మలంగా ఉండే ఈ అమృతరాజు ఏంటి అని అనుకున్నాను. తర్వాత తర్వాత అబ్బాయితో మాట్లాడుతుంటే తన సబ్జెక్టు గురించి తెలిసింది. కానీ ఇప్పుడు నాకు నేను గమనించిన దానికి ఇక్కడ తను రాసుకున్న దానికి అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ నిజమని ఉంది. ఇంకో కవితలో కావాలి అనే ఒక కవితలో ఇలా రాజ్యాంగం గురించి ఇలా చెప్తుంటారు. మతోన్మాదం ఎంత మురిగినా రవ్వంత బెదరని చూపులు కావాలి ఈ లోకానికి. నిషేధాజ్ఞలు ఎంత నీలిగినా నిన్నుగా నిలబెట్టే నినాదమే కావాలి జగానికి. విద్వేషం ఎంత రెచ్చినా భిన్న సంస్కృతులు ప్రేమించే రాజ్యాంగమే కావాలి దేశానికి. అంతే కదా ఇప్పుడు ప్రస్తుతం సమాజంలోని పరిస్థితులు, మతోన్మాదం, ఉగ్రవాదం, చాలా సమస్యలతో మనము కొట్టుమిట్టాడుతున్నాం. మన రాజ్యాంగము ప్రపంచంలోకి వెళ్ళి చాలా పెద్దయిన ప్రజాస్వామిక రాజ్యాంగం, కానీ లౌకిక దేశము, కానీ ఎన్నో ఎదుర్కొంటున్నాం. అయినా కూడా మనము మన రాజ్యాంగాన్ని ప్రేమించే దేశమే కావాలి అని తను కోరుకుంటున్నాడు. యువతరం ఇట్లా ఇంత స్టాండ్గా ఉంటే మన దేశం మీదకి ఎవ్వరు కూడా కనీసము చూపు కూడా చూడలేరు అని నా అభిప్రాయం. ఇంకా ఇట్లా అలిశెట్టి జోహ అలిశెట్టి ప్రభాకర్ గారి గురించి చాలా రాసుకుంటూ వేండ్రు. మీకు ఇక ఇంకా కొన్ని కవితలు చూస్తే మహిళల గురించి చూస్తే అక్క అని సంబోధిస్తూ చాలా పెద్ద కవిత్వమే రాసిండు. అందులో మీకు కొన్ని పదాలు, కొన్ని లైన్స్ వినిపిస్తాను నేను. పుట్టుక నుండి చావు దాకా నాన్న, భర్త, కొడుకు నీడల్లో ఆంక్షల సంకెళ్ళేసిన కుట్రవాదాల్ని బొందపెట్ట వెళ్తున్నా, నన్ను రాఖీతో బంధించకు. నీ తరతరాల జీవితంపై తరగని గాయాలు చేసిన ఈ మను వ్యవస్థ కూలేదాకా, నువ్వు నేను సమానమయ్యి సమసమాజం ఏర్పడేదాకా పోరాటం కొనసాగిస్తా, నన్ను రాఖీతో బంధించకు. చూడండి, ఒక మహిళని, ఒక స్త్రీని అక్కాని సంబోధిస్తూ తన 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 వైపునున్న సమస్యలను నేను అంతమొందించడానికి వెళ్తున్నా, నన్ను రాఖీతో బంధించకు. రాఖీ అనేది ఎందుకు కడతాం మనము అంటే, ఇక్కడ రాఖీతో బంధించకు అని అన్నాడు అంటే నాకేమనిపించిందంటే, ఇప్పుడు మహిళలు, స్త్రీలు కొంచెం చాలా సెన్సిటివ్ పర్సన్స్, అన్నీ చాలా ఆత్మీయంగా ఉంటారు. మనము పురాణాలు చెప్పుకుంటూనే ఉంటాం, మనకు కావాల్సిన వాళ్ళను రక్షించమని, ఎలాంటి ప్రాణ అపాయం చేయొద్దు, మంచిగా ఉండాలని కోరుకుంటూ మనము కోరుకుంటూ ఉంటాం. అంటే అట్లాంటి మంచి కోరుకునే స్త్రీలు రాఖీ కట్టి నన్ను ఆపుతావేమో, నేను ఇలాంటి చేయడానికి పోతున్నా, నీకు దక్కాల్సిందంతా దక్కుతలేదు, నువ్వు ఎదుర్కొనే సమస్యలు ఎక్కువ ఉన్నాయి, నేను పోరాడడానికి వెళ్తున్నా, నన్ను రాఖీ కట్టి నువ్వు ఇక్కడే ఉండు అని నన్ను ఆపేస్తావేమో, ఆపకు అని చెప్తున్నట్టు అనిపించింది. అంటే ఈ ఆలోచన అనేది, ఇట్లాంటి ఆలోచన రావడం చాలా గ్రేట్ అనిపించింది. ఇంకొకటి, నగ్న సమాజంలో ఆత్మగౌరవంకై అనేది ఈ కవితలో ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఈ రోజులలో మహిళలు ఎదుర్కొంటున్న అంటే అత్యాచారాలకు గురైనప్పుడు ఆ అత్యాచారానికి గురైన మహిళకి సపోర్టుగా లేకుండా సమాజము వాళ్ళ మీదనే ఇంకా ఇంకా ఎక్కువ నిందలేయడం, అంటే సచిన భావన ఇంకా సావగొట్టడం అన్నట్టు ఉంటుంది. ఆ ఆ కోణంలో నుండి రాసింది ఈ కవిత. న్యాయం చేయండి అని నిండా గాయాలతో నడిబజార్లో నిలబడితే నిందలన్నీ నీ మీదే నీచపు మాటలతో. వదిలే చెల్లి, కనీసం వాళ్ళ కొరకైనా మాట్లాడుకోలేని వాళ్ళు చచ్చాగా మాట్లాడేటోళ్ళు జీవోత్సవాలు వాళ్ళు. భయపడకు చెల్లి, వివస్త్రైన నగ్న సమాజంలో ఆత్మగౌరవంకై యుద్ధం మొదలెట్టావు, ఓడినా చరిత్ర పేజీలో నిలబడతావు. చూసిండ్రు కదా ఎంత ఘాటుగా ఉన్నాయో వాక్యాలు. ఇంకొకటి సమీక్ష, అంటే దీనికి ఈ విషయానికి సమీక్ష, ఈ వస్తువుకి సమీక్ష పెట్టడం నాకు చాలా నచ్చింది. ఇదేంటిదంటే మార్చి ఎయిత్. మార్చి ఎయిత్ అంటే మనకు తెలుసు మహిళా దినోత్సవ వేడుకలు, మహి అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం అంటాం. కానీ దాన్ని రాను రాను ఏం చేసిండ్రంటే మహిళా దినోత్సవ వేడుకలు అని అంటూ వేడుకలుగా తీసుకొచ్చేసిండ్రు.
అసలు దాని ఉద్దేశం ఏంటిది, అది తీసుకొచ్చింది ఏంటిది, దాని ఉద్దేశం ఏంటిది, దాన్ని మనము ఇప్పుడు ప్ర ప్రస్తుతం మనం జరుపుకుంటున్న తీరు ఏంటిది, వేడుకలాగా ట్రీట్ చేస్తున్నారు. అందుకే తను ఏమంటున్నాడు, ఈ వస్తువుకి సమీక్ష అని శీర్షిక పెట్టిండు. సమీక్ష చేసుకోవాల్సిందే. అసలు పాస్ట్లో దానికి జరిగిన ఎందుకు వచ్చింది, ఇప్పుడు జరుగుతున్న తీరు ఏంటిది, మనం ఒక సమీక్షించుకున్నప్పుడే కదా మనం ముందుకెళ్తున్నాం వెళ్తాము, అసలు ఎట్లా చేస్తున్నాం ఏందనేది. ఈ నాకు ఈ టైటిల్ చాలా నచ్చింది. ఇందులో కొన్ని మీకు లైన్స్ చూపిస్తాను, వినిపిస్తాను చూడండి. చేయాల్సింది ఇప్పుడు ఉత్సవం కాదు, సమీక్ష. గతానికైన గాయానికి, వర్తమాన శిక్షకి, భవిష్యత్ బాధకి సవివరమైన సమీక్ష సమీక్ష. అజ్ఞాన తాయెత్తు కట్టి ఊరుకు ఉంపుడుగత్తె చేసినట్టే అందాల బొమ్మలు చేసి కార్పొరేటోడికి తాకట్టు పెడతారు. అవనియంత పరిచి ఆకాశమంత పొగిడి పాతాళానికేసి తొక్కుతారు జర పైలం. అంటే కాలాలు మారుతుంటే ఎదుర్కొనే సమస్య ఒకటే, కానీ అది కూడా అప్డేట్ అవుతూ పోతుంది. గతంలో ఊరికి ఉంపుడుగత్తెగా ఉంటే ఇప్పుడు కార్పొరేటర్కి తాకట్టు పెట్టడం. కానీ అక్కడ ఇక్కడ మూల కారణం ఒకటే, బలయ్యేది ఒకరే. కాలంతో పాటు సమస్యలు అనేవి అక్కడ ఆగిపోతలేవు, కానీ కాలంతో పాటు అవి కూడా కొత్త రూపం దాల్చి అప్డేట్ అవుతూ వస్తున్నాయి. సో ఇదంతా ఇట్లా జరుగుతున్నాయి, అసలు ఏంటిది అంటూ సమీక్ష అని అంతర్జాతీయ మహిళ శ్రామిక మహిళా దినోత్సవం మీద రాసిండ్రు. చాలా బాగున్నాయి. ఇంకా విద్యా వ్యవస్థ మీద నిలదీస్తూ రాసిండ్రు. నెప్ ట్వంటీ ట్వంటీ అనేది మనకి జాతీయ విద్యా విధానం తీసుకొచ్చిండ్రు. దాంట్లో కొన్ని ప్రభుత్వ ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని ప్రైవేట్ వాళ్ళకి విదేశీ విశ్వవిద్యాలయాలను కూడా మన ఇండియాలోకి ఆహ్వానిస్తుంది. అంటే ఒకప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో నుంచి యూజీసీ కింద నుంచి విశ్వవిద్యాలయం అంటే అది ఒక మినీ సొసైటీ లాగా ఉండేది. అక్కడికి వెళ్ళినాక ప్రతి విద్యార్థి కూడా అసలు సొసైటీని ఎంతో నేర్చుకొని ఒక మంచి నాయకుడిగా డెవలప్ కావడానికి అదొక పునాదిగా ఉండేది. అట్లాంటిది ఒక విశ్వవిద్యాలయం ఇప్పుడు ప్రస్తుతం ఎట్లయిపోయినాయి అంటే విశ్వవిద్యాలయాలన్నీ ఒక శ్మశాన వాటికల్లాగా కనిపిస్తున్నాయి. ఇంకా ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు తీసుకొస్తే ఏమున్నది? ప్రైవేట్ స్కూల్స్ వచ్చినప్పుడే మనము ప్రైవేట్ స్కూల్స్లో ఈ బట్టి విధానం ఏంటిది అనుకున్నాం, తర్వాత కాలేజీలు, తర్వాత ఇప్పుడు విశ్వవిద్యాలయాలు. అసలు మా మనిషి అనేవాడు, విద్యార్థి అనేవాడు ఏమైపోతున్నాడు? ఒక రోబో మరమనిషిలాగా అయిపోతున్నాడు. అసలు సొంతంగా ఆలోచించేది, ఒక ఒక విషయం ఇస్తే దాని గురించి అనలైజ్ చేయడానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నది. మొత్తం రోబోటిక్, ఈ రో ఇది రోబోటిక్ యుగం అనుకోవచ్చు. అసలు మనిషికి రోబోకి తేడా లేకుండా పోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇది రాసింది అనిపించింది నాకు. ఇందులో కొన్ని లైన్స్ మీకు వినిపిస్తాను. మల్టీనేషనల్ కంపెనీల స్వదేశీ విదేశీ విశ్వవిద్యాలయాలు మనిషిని మరజేసే కోర్సులతో దేశ సంపదను కొల్లగొట్ట రావచ్చు, దోచుకోవచ్చని సిగ్గులేని గొంతుతో సర్కార్ ఆహ్వానిస్తున్నది. భయపడకండి, నేరమిదని నిలదీయండి. అంతే కదా, మనకు మనది ప్రజాస్వామిక దేశం, మనకందరికీ రైట్ టు స్పీచ్ ఉంది. సో అలాగే ఉండకుండా నిలదీయండి అని హెచ్చరిస్తున్నారు. ఇంకేమంటున్నాడంటే, మన జీ విద్యా సంస్థల కాన్సన్ట్రేషన్ క్యాంపులుగా మలుస్తున్నది, ప్రశ్నించే విద్యార్థులను నిర్బంధిస్తూ వేధిస్తున్నది. సహించకండి, సమర నినాదం ఇవ్వండి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అదే కదా, ఎదురు తిరిగి ఇది నిలదీస్తున్న వాళ్ళందరినీ కూడా క్వశ్చన్ చేయకుండా తీసుకెళ్ళి అణగదొక్కుతున్నారు. అయినా కూడా మీరు అలా ఉండకండి, నినాదమే కావండి అని నినాది నినాదమిస్తున్నాడు. ఇంకా దీనికి సంబంధించిన అంశమే, ప్రైవేట్ యూనివర్సిటీల్లో రిజర్వేషన్లు ఉండవని గవర్నమెంట్ చెప్పినప్పుడు దానికి నిరసనగా ఒక కవిత రాస్తారు, రండి బాబు రండి అని. రండి బాబు రండి, పైసలున్నోడే రండి, కొనుక్కోండి బాబు ప్రైవేటు విద్యా యంత్రపు కోర్సులను, కొత్త కోర్సులను. రండి బాబు రండి, సర్కారు అమ్మిపెట్టే ప్రైవేటు సరుకు కొనుక్కోండి బాబు, త్వర త్వరగా కొనుక్కోండి. జ్ఞానం విలువల కోసం కాదు, మరయంత్రం అయ్యేందుకు రండి, బానిసలా బతికేందుకు రండి, మనుషులని మర్చిపోండి, రండి బాబు రండి. అంటే ఇట్లా ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చి అందరూ ఇప్పుడు మన దేశంలో ఎనభై ఐదు శాతం మంది పేదవాళ్ళే, పది పదిహేను శాతం. ఆ పదిహేను శాతంలో కూడా ఆ పైన ఒక వన్ టూ పర్సెంట్ వాళ్ళ దగ్గరనే ఎయిటీ పర్సెంట్ సంపద ఉన్నది. ఇక మిగిలిన వాళ్ళంతా అంత బిలో మిడిల్ క్లాసు, కొన్ని తినలేని పరిస్థితిలో తిండి తినడానికే సరైన పోషక ఆహారం తీసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు విద్యను ఏం కొనుక్కుంటాడు? అందరికీ సమానమైన విద్య అనేది ఎక్కడ వస్తుంది? సో ఇది అంటే ప్రైవేట్ విశ్వవిద్యాలయాన్ని తేవడమే ఒక తప్పు, అందులో మళ్ళీ ఇది రిజర్వేషన్లు లేవు అని వాళ్ళ కొంచెం రిజర్వేషన్లు ఇస్తే వాళ్ళు కూడా బాగా చదువుకునే వాళ్ళు పైకి వస్తుంటారు. లేవు అనడము ఇంకా వాళ్ళని అనగదొక్కడమే అవుతుంది కదా. ఇది చాలా ఆలోచించాల్సిన విషయము. ఇంకా నిరుద్యోగి, మనం చూస్తే తెల్లారు లేస్తే నిరుద్యోగి బతుకు ఎట్లా ఉంది. ఇక్కడ నిరుద్యోగి గురించి మాట్లాడతాడు. నిజంగా చెప్పాలంటే అమృతరాజు కూడా మంచి చదువుకున్న, చాలా తెలివైన ఉద్యోగం లేని నిరుద్యోగి. ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ సంసారాన్ని ఎల్లదీస్తూ ఉన్న దాంట్లో చాలా పాపం. అంటే నిరుద్యోగి బతుకు మనం అనొద్దు, కానీ అది ఎంత నరకంగా ఉంటుందంటే, మనం ఇప్పుడు ఈ మధ్యన నోటిఫికేషన్లు వచ్చి అప్పు చేసేసి కోచింగ్లు తీసుకొని కష్టపడి ఏండ్లకేండ్లు దాని మీదనే ఆ ఉద్యోగం కోసమే కూర్చొని రాసి పేపర్ లీక్లు అంటూ అదని ఇదని కోర్టు కేసులని నలిగిపోయేది ఒక సామాన్య నిరుపేద నిరుద్యోగి మాత్రమే. ఉన్నోడు ఎట్లాగో ఉన్నాడు, వాడు మంచిగా ఎక్కడో సెటిల్ అయిపోతాడు ఉంటాడు. కానీ మంచి మంచి ఉద్యోగాలు వాళ్ళ సొంతాలకు ఇచ్చేసుకొని అమాయకులను బలి చేస్తున్నారు. అట్లా మనకు ఆ మధ్యన ఒక group two student, group two aspirant Pravalika హత్య, ఆత్మహత్య కానీ దాని హత్య అనే మనం అనుకోవాలి. ఆమెదైతేనేమి, ఇంకా మనకి మనకు నోటీస్ రాని ఎంతోమంది నిరుద్యోగులు చనిపోయినరు, మనకి నోటీస్ కాలేదు అది. సో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగి మీద, టీఎస్పిఎస్సి అరాచకాల మీద కూడా రెండు కవితలు రాసిండ్రు. అవి ఒకసారి మనం చూద్దాం. నిరుద్యోగం నేనే నేనే నేరం చేయకున్నా, నా తప్పేమీ లేకున్నా అవ్వయ్యకు ఊరికి ఊరుకు సౌపతిగానికి పరాయిని చేసింది. చూసిండ్రా, నిరుద్యోగం అనేది నేనేం నేరం చేయకున్నా, నా తప్పేమీ లేకున్నా అవ్వయ్యకు ఊరికి సోపతిగానికి పరాయిని చేసింది. పనికిరాని వాడని పంచాయతీలో పెట్టి పంచాయతీలో నిలబెట్టి పరువు తీస్తున్నది. అంటే పాపం వాళ్ళు వయసు పోతుంది, వయసు పెరిగిపోతుంది, ఉద్యోగం రావట్లేదు. పాపం తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా కొడుకు ఉద్యోగం సాధిస్తాడు అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అమాయక తల్లిదండ్రులు. కానీ ఇక్కడ జరిగేది ఏంటిది, ఈ లోపాలు, లోటుపాట్లు, ఇవన్నీ వ్యవస్థ వివక్ష, ఇదంతా వాళ్ళకి తెలియదు కదా. ఊర్లో ఎట్లా చెప్పుకుంటారు ఇదంతా? సో దాని మీద రాసింది. ఇంకేమంటాడంటే, రాష్ట్రం వస్తే నౌకరు వస్తుందని రాష్ట్రమంతా పోరాటమైన వాడిని, ఇంటికో ఉద్యోగం అంటే సంకలెగరేసి ఓటేసి మోసపోయి విసిగిపోయిన వాడిని. అంతే కదా, మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంటే ఉద్యోగం వస్తుంది అని ఎంతోమంది నిరుద్యోగులు ఆశతో ఎదురు చూసింది. కానీ వాళ్ళకి అడియాశే.
చాలామంది నిరుద్యోగులకు అడియాశగానే మిగిలిపోయింది. ఇంకో మాట అంటాడు, అవినీతి ముసుగులో ఇది అప్పుడు ఆ మధ్యన పేపర్ లీకేజ్ల గురించి టీఎస్పిఎస్సి అక్రమాలను నిరసిస్తూ రాసిండు. అవినీతిలో మునిగి దోసుకు తినుడు నేర్సినోడు మన బతుకుల గురించి ఎట్లా ఆలోచన చేస్తాడు? చుట్టూరా పహారాలతో గడీల ముళ్ళకంచె కట్టుకున్నోడు మన క్షేమం గురించి ఎట్లా ఆరాటపడతాడు? గుండె మీద కాలేసి తొక్కుతూ అరిస్తే సంపుతాననేటోడు మన హక్కుల గురించి ఎట్లా బాధ్యత పడతాడు? పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే ఏంటిది? పబ్లిక్కి సర్వీస్ ఇచ్చే కమిషన్ అది. కానీ అట్లాంటి కమిషనే చుట్టూ ముళ్ళ కంచెలు పెట్టుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకొని వచ్చిన వాళ్ళను అడిగిన ఆస్పిరెంట్స్ని నిలదీస్తే బంధిస్తామని అంటే అది అది ఎవరికి సర్వీస్ ఇస్తున్నది అనేది ఒక క్వశ్చన్ మార్క్. అది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. ఇట్లా చాలా కూడా చాలా లోతైన కవిత్వంతో మన ముందుకి తీసుకొచ్చిండు అమృతరాజు. ఈ బుక్కుకి, ఈ పిలుపుకి చాలా గుర్తింపు రావాలని నేను ఆకాంక్షిస్తూ, ఇట్లాంటి ఇంకా మంచి కవిత్వం అమృతరాజు నీ నుండి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కవిత్వాన్ని అందించినందుకు, రాబోయే తరానికి పిలుపునిచ్చినందుకు అభినందనలు తెలుపుతూ అభినందనలు. Thank you.